ప్రవక్తల్ని దాచిపెట్టడం అంటే సామాన్యమైన విషయం కాదు. యెజెబెలేమో ప్రవక్తలను చంపాలని చూస్తూ ఉంది, ఈయనేమో సాక్షాత్తు యెజెబెల్ దగ్గర ఏం పని చేస్తున్నాడు? ఉద్యోగం గృహ నిర్వాహకుడు. అంటే వాళ్ళ ఇంట్లో నిర్వహణ మేనేజర్గా ఉన్నాడు. ఇదిగో మా ఇంట్లో మేనేజరే ప్రవక్తల్ని దాస్తున్నాడు అని యెజెబెల్కి కనుక తెలిస్తే ఈయన చంపటం ఎంతోసేపు పట్టదు. నూరేసి మంది ప్రవక్తల్ని ఒక్కొక్క గుహలో యాభై మంది ఉంచి వారిని దాచిపెట్టాడు. అంటే ఖచ్చితంగా రెండు గుహల్లో టూ ఫిఫ్టీస్ హండ్రెడ్ పీపుల్ని దాచిపెట్టాడు. దాచిపెట్టాడంటే మరి వాళ్ళకి భోజనం పెట్టాలిగా, కాబట్టి కొంత ఖర్చు కూడా పెట్టుకున్నాడు. భయభక్తులు కలిగిన వాడు, ధైర్యం కలిగిన వాడు, అలాగే ఖర్చు కూడా పెట్టుకున్నాడు. కానీ విచారం ఏంటంటే ఈయన ఎవరి దగ్గర పనిచేస్తున్నాడు? ఆహాబు దగ్గర పనిచేస్తున్నాడు. బహిరంగంగా ఆహాబు ఎదురుగా నేను యెహోవా యందు భయభక్తులు గలవాడిని అని చెప్పాడు అనుకోండి, రెండో నిమిషం ఈయన అక్కడ ఉండాడు. అంటే ఈయన ఎలాంటి విశ్వాసం అనమాట? రహస్య విశ్వాసం, సీక్రెట్ బిలీవర్స్ కదా.